నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఈ ఫార్ములా రేస్ కేస్ క్రమంగా కొత్త మలుపులు తిరుగుతుంది. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి పరిణామాలు మారుతున్నాయి. ఎందుకంటే సరే, ఇది తర్వాత ఏ స్థాయిలో కన్ఫర్మ్ అవుతుంది అనే తర్వాత, కానీ మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ దాంట్లో ప్రిన్సిపల్ సెక్రటరీగా చేసిన అర్వింద్ కుమార్ ఆయన ఎప్రూవర్గా మారే ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేది పత్రికలో వార్తలు వస్తున్నాయి. బహుశా దానికి కాస్త టైం పట్టచ్చు. ఎందుకంటే సహజంగానే ఏదైనా ఒక పెద్ద తప్పు జరిగినప్పుడు, పొరపాటు జరిగినప్పుడు దాంట్లో చిన్న తప్పు చేసిన వాడు సరెండర్ అయిపోయి, అయ్యా నేను మీకు విట్నెస్గా పనికొస్తా, నన్ను విట్నెస్గా వాడుకోండి, నాకు శిక్ష తగ్గించండి, లేదా నన్ను దీని నుంచి తప్పించండి అని చెప్పి చాలా సందర్భాలు జరుగుతూ ఉంటాయి. ఇదే దీంట్లో ఏమీ ఎక్సెప్షన్స్ లేవు. ఎందుకంటే మనం లాలూ ప్రసాద్ యాదవ్ కేసుల నుంచి రీసెంట్గా జరిగిన కవిత అరెస్ట్ వరకు మనం ఎప్పుడు చూసుకున్నా ఇది చాలా సహజంగా జరుగుతాయి. వీళ్ళంతా they are in hands in glove. ఎప్పుడు? When the crime was committed. సరే, క్రైమ్ జరిగిందా లేదా, అది దాని స్థాయి ఎంత ఏమిటి, ఇవన్నీ తర్వాత కోర్టులో తేలుతాయి, వీటి గురించి తర్వాత మాట్లాడదాం. కానీ బేసిక్గా ఏదన్నా ఒక నేరం జరిగినప్పుడు, నేరం జరిగినప్పుడు అనే మాట అనే మాట వాడుతున్నాను నేను. నేరం జరిగినప్పుడు చాలా సందర్భాల్లో ఒక్కళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండదు. There will be involvement of several people. ఆ సెవరల్ పీపుల్లో మేజర్ బెనిఫిషియరీ చాలా పెద్దవాళ్ళు అయి ఉంటారు, మైనర్ బెనిఫిషియరీస్ చాలామంది ఉంటారు. ఈ మైనర్ బెనిఫిషియరీస్లో ఏ ఒక్కరు అప్రూవర్గా మారినా ఎక్కువ సమాచారం వస్తుంది ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్కి. యూజువల్గా వాళ్ళు కూడా ఏం చేస్తారంటే, and I don't say it is to fix someone else, but to take the case into logical conclusion. అంటే కేసుని ఒక స్థాయి ఒక స్థాయిలో ముగింపు తీసుకురావడానికి ఏం చేస్తారంటే చాలా సహజంగా అధికారులు ఈ మొత్తం వ్యవహారంలో తక్కువ ప్రమేయం ఉన్న వాళ్ళు కానీ, తక్కువ లబ్ధి పొందిన వాళ్ళు కానీ, వాళ్ళు ఏం చేస్తారంటే, బాబు నువ్వు కనుక మాకు సహకరిస్తే, నువ్వు కనుక సమాచారం ఇస్తే అయితే నీకు శిక్ష తగ్గేలా చూస్తాము, లేదా వీలైతే నిన్ను ఎక్విట్ చేస్తాము. ఎక్విట్ చేయడం ఎట్లాగంటే వేరే ఇవి ఉంటాయి, దాంట్లో చేస్తాము అని చెప్పి చెప్తారు. చెప్పిన తర్వాత ఇది అవుతుంది. ఈ ఫార్ములా రేస్లో ఏం జరిగింది అసలు, దీంట్లో తప్పే జరగలేదు, తప్పు జరగనప్పుడు అసలు ఏసీబీ ఏమిటి అని క్వశ్చన్ చేసిన కేటీ రామారావు కోర్టుకు వెళ్ళి కేసు కొట్టేయండి అన్నారు. అసలు తప్పే జరగనప్పుడు నువ్వు కేసుకు నిలబడచ్చు, if you are sure about what you are. కానీ కాదు, ఆయన కోర్టుకు వెళ్ళారు. రైట్, దాని గురించి ఇంతకుముందు మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఏమిటి, ఈ కేసులో మొదటగా ఏ వన్గా కేటీఆర్ చేశారు, ఏ టూగా అర్వింద్ కుమార్ చేశారు.
ఇప్పుడు అరవింద్ కుమారు సరే ఢిల్లీలో ఏమో తన ప్రయత్నం చేస్తున్నాడు, ఇది ఏదైనా వేరే వార్తలు ఏమొచ్చినా వాటి గురించి మనం మాట్లాడుకోకుండా మామూలుగా స్టేట్ మాట్లాడుకుంటే అరవింద్ కుమార్ ఇచ్చే సమాచారం మీద డిపెండ్ అయ్యి they will collect some more information. వాస్తవానికి కేటీ రామారావు గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు ఏం చెప్పి ఉండాలి? తాను రిజర్వ్ బ్యాంక్ పర్మిషన్ లేకుండా, స్టేట్ క్యాబినెట్ అప్రూవల్ లేకుండా పైసలు పంపమని ఈయన ఎలా ఆదేశించారు అనేది చెప్పగలగాలి. ఆయన ఆ మాట చెప్పాల. ఆర్ అంటే కేసులో అసలు పైగా ఇంకోటి ఏమిటి, అసలు ప ఏది ఈ మొత్తం వ్యవహారంతో సంబంధం లేని హెచ్ఎండిఏ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు పంపారు కదా. సరే, తర్వాత సీఎం దాని మీద ఏదో నేను ఇది యాభై కోట్లు మాత్రమే కాదు ఆరు వందల కోట్లు నేను ఐదు వందల యాభై కోట్లు సేవ్ చేశానని సీఎం చెప్పాడు. రైట్, ఏది ఏమిటి అనేది రాజకీయ నాయకులు చాలా మాట్లాడుతుంది, మెల్లిమెల్లిగా క్రమంగా బయటకు వస్తాయి. Okay, let us keep it aside. మామూలుగా ఈయన చెప్పాల్సిన వ్యవ విషయాలన్నీ చెప్పలేదు రామారావు. సో ఇప్పుడు ఏమవుతుంది, ఆయన దాచిన వ్యవహారాలకు సంబంధించిన సమాచారం మొత్తము అరవింద్ కుమార్ ఇస్తాడు. అండ్ దానకిషోర్ గారు నిన్న ఇన్వెస్టిగేషన్కి సహకార అదే వాళ్ళ ఏసీబీ వాళ్ళ దగ్గర ఇన్వెస్టిగేషన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు ఏం చెప్పారు, మొత్తం అంతా కేటీఆర్ డైరెక్షన్ ప్రకారం కేసీ కేటీఆర్ ఏం చెప్పాడో జరిగింది. చాలా సందర్భాలు ఏం జరుగుతుంది అంటే మినిస్టర్స్ ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, దాన్ని అమలు చేస్తూ ఉంటారు. ఈయన ఓరల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, దీని మీద బేస్ అయ్యి అమలు చేస్తున్నా, ఫలానా టైం ఫోన్ వచ్చింది ఇది అని వీళ్ళు ఏమైనా నోట్ రాస్తారా రాయరా, ఎన్ని సందర్భాల్లో రాస్తారు, ప్రతి సందర్భంలో రాస్తారా రాయరా నాకు తెలియదు నాకు తెలియదు బట్ అది జరుగుంటే వ్యవహారం వేరుగా ఉండేది, అది జరగకపోతే వ్యవహారం వేరుగా ఉండేది. సో వీటికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ సేకరించడానికి government is making, I mean A C B or government is making all efforts. ఖచ్చితంగా ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి వీళ్ళు సమాచారం అంతా తీసుకొస్తారు, అంతవరకు బాగుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ ఇంతకుముందు మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నట్టు అప్రూవర్గా అరవింద్ కుమార్ మారితే ఎవరు ఫిక్స్ అవుతారంటే కేటీఆర్ ఫిక్స్ అవుతారు, ఏం డౌట్ లేదు. ఎందుకంటే మనము లిక్కర్ కేసులో, ఢిల్లీ లిక్కర్ కేసులో చూసాం, కవితతో పాటు బిజినెస్ చేశారు అనుకున్న వాళ్ళలో చాలామంది, ముగ్గురు నలుగురు ఐదుగురు, ఆ నంబర్ నాకు గుర్తులేదు, కానీ all of them, majority of them at least, not all of them, majority of them become approvers. గవర్నమెంట్కి సమాచారం ఇవ్వడం మొదలెట్టారు. మొదలెట్టిన తర్వాత సహజంగానే అంతా బయటకు వచ్చేస్తుంది. ఓకే, ఆమె ఇప్పుడు బెయిల్ మీద బయటకు వచ్చింది. బెయిల్ మీద బయటకు రావడం అనేది ఈక్వేషన్ కాదు. You are not come out of the case. Same will happen in the case of K T R as well. Arvind Kumar గారికి అప్రూవర్గా మారితే, మారిన మరుక్షణం government will have some more information which will allow it to frame perfect case against K T Rama Rao. Okay, let us see what happens. But surely Arvind Kumar అప్రూవ్గా మారుతున్నాడు అన్న సమాచారం కనుక నిజమైతే it will be serious problem for K T R.